Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. Anantapuram tomato market యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ అలాగే రైన్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 25వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ నిన్న వచ్చేసి 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో పెద్ద వర్షం అయితే కాదండి, చిన్నగా వర్షం అయితే పడింది. అంటే అతి భారీగా ఏమీ కాదు, అండ్ క్లౌడీగా ఉంటుంది అంతే. పెద్ద వర్షాలు అండ్ పెద్ద ఎండలు అండ్ అతి భారీ ఎండలు అలా ఏం లేవు అనంతపురంలో. ఇక ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక స్టాక్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ నిన్నటితో పోలిస్తే కనుక కొద్దిగా తగ్గిందండి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు 68,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. నిన్నటితో పోలిస్తే తగ్గింది. నిన్న 80,000 ప్లస్ బాక్సెస్ కదండి. సో ఈరోజు వచ్చేసి 68,000 ప్లస్ బాక్సెస్ అనమాట, 68,000 ప్లస్ బాక్సెస్. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.